Hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే సాటర్డే డైలీ వ్లాగ్ అండి పెడుతున్నాను. సాటర్డే రోజు నేను ఏడుకొండల స్వామి పూజ చేసుకున్నాను. ఇంకా సాటర్డే రోజు నేను ఏమేమి చేశాను అనేది వీడియో అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మార్నింగే లెగిసి మొత్తం అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని స్వామివారికి అయితే పూజకి రెడీ చేసుకున్నానండి. ఏడుకొండల స్వామి పూజ ఐదో వారం అండి. ఐదో వారం కాబట్టి నేను 5 పిండి దీపాలు అయితే వెలిగించుకుంటాను. ఇంకా నైవేద్యం కూడా మొదటి వారం నేను పెట్టుకున్నానండి. ప్రతి వారం కూడా పెట్టుకోవచ్చు. నేనైతే మొదటి వారం పెట్టుకున్నాను. నైవేద్యం వండినా కూడా పానకము వడపప్పు అయితే మస్ట్గా పెడతానండి. పానకం వడపప్పు పెట్టి కొబ్బరికాయ అరటిపళ్ళు పెడతాను. ఇంకా నెక్స్ట్ లాస్ట్ వారం కూడా నేను మంచిగా నైవేద్యం అది వండుతాను. ఇంకా పూజ చేసేసుకొని ఆ గుడికి అయితే వెళ్ళొచ్చేస్తాను అనమాట. ఈ విధంగా నేను వారాలు చేసుకుంటాను. ఇప్పుడైతే పూజ అయితే చేసేసామండి. ఇంకా స్వామివారికి హారతి అది ఇచ్చేస్తున్నాము. ఈ విధంగా స్వామివారి పూజ అయిన తర్వాత నైవేద్యం అది సమర్పించి హారతి అయితే ఇచ్చేస్తున్నానండి. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకొని ఇప్పుడైతే గుడికి కూడా వెళ్తామండి. పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు మేము అన్నయ్య వాళ్ళు వచ్చారు, వదిన పిల్లలు, హాలిడేస్ అనమాట. అయితే అందరం కూడా గుడికి వెళ్దామని అనుకుంటున్నాము. పూజ అయిపోయింది కదా, ఇప్పుడు గుడికి అయితే బయలుదేరుతామండి. ఏడుకొండల స్వామి టెంపుల్ ఉంది. ఇదిగోండి గుడికి అయితే వచ్చేసాము. మేము వెళ్తున్నప్పుడే కరెక్ట్గా పూజ అయితే స్టార్ట్ అయిందండి. చక్కగా పూజకి కూర్చొని పూజ అంతా చూసుకొని ఇంకా కొంచెంసేపు ప్రసాదాలు అవి ఇచ్చారు, అక్కడే కూర్చొని తిన్నారు. తినేసి ఇంకా పక్కనే శివాలయం ఉంటే శివాలయం దర్శనం కూడా చేసుకొని బయలుదేరామన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే కూర్చున్నాము. అయితే గుడి అంతా ఒకసారి చూపిస్తున్నాడు బాబు, వీడియో తీస్తున్నాడు చూడండి. ఈ గుడిలో తిరుప్పావై సేవ కూడా చాలా బాగా చేస్తారండి. ధనుర్మాసంలో చాలా బాగా చేస్తారు పూజలు.
ఇదిగోండి గుడి అంతా ఒకసారి చూపిస్తున్నాము. పక్కనే శివాలయం ఉందండి. శివాలయం కూడా వెళ్ళి దర్శనం చేసుకొని అయితే ఇంటికి బయలుదేరామండి. అయితే పిల్లలు ఉన్నారు కదా అనేసి గులాబ్ జామ్ చేద్దామని కలుపుతున్నానండి. ఇన్స్టెంట్ గులాబ్ జామేనండి. ఇంకా మా వారు కూడా చాలా రోజుల నుంచి గులాబ్ జామ్ చేయమంటున్నారు. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కదని ఇప్పుడైతే కలుపుతున్నాను. నేనైతే గులాబ్ జాము పాలతో కలుపుతానండి. మా అమ్మ అలాగే కలుపుతుంది, చాలా సాఫ్ట్గా వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గులాబ్ జాము ఇలాగా పిండిని పాలతో కలిపితే చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇలాగైతే పిండి కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టేసుకున్నానండి. మూత పెట్టుకుంటున్నాను. ఈలోపు మా వారైతే కొబ్బరి బొండాలు తెచ్చారండి. ఈరోజు ఫాస్టింగ్, నేను వదిన కూడా ఫాస్టింగే. ఇద్దరికి కూడా కొబ్బరి బొండాలు తెచ్చి ఇలాగా కొట్టేసి ఇచ్చారండి. నీళ్ళైతే తాగేసి ఇంకా గులాబ్ జాములు అయితే చేసానండి. చక్కగా రౌండ్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ వేపుకోవాలండి. చుట్టూ వేగుతుంది, లోపల కూడా ఉండలాగా ఉండకుండా నీట్గా వస్తాయి. చాలా సాఫ్ట్గా వచ్చి పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే రైసు, సాంబారు, పొటాటో ఫ్రై చేసామండి. అప్పడాలు కూడా వేపాము. లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్కి అయితే పిల్లలు పన్నీరు టిక్కా అడిగారనమాట. ఇంకా దానికోసమని మ్యారినేట్ చేస్తున్నాము. ముందుగా పెరుగు తీసుకొని పెరుగు, ఉప్పు, కారము, మసాలా పొడి, ధనియా పొడి, జీరా పొడి కూడా వేసుకుంటున్నాము. ఇవన్నీ ఇలా వేసుకొని ఇందులోని నిమ్మరసము ఇంకా అల్లం వెల్లుల్లి కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకొని పన్నీర్ ముక్కలకి పట్టించుకోవాలన్నమాట. ఇంకా ఇందులోని క్యాప్సికము, టమాటా, ఆనియన్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి కూడా వేసానండి. ఇవన్నీ వేసి బాగా కలుపుకొని మ్యారినేషన్ కోసం కలుపుకుంటున్నాము. మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉంచితే బాగా సాఫ్ట్గా అవుతాయండి. ముక్కలకి మసాలా అది పడుతుంది. టమాటా, క్యాప్సికమ్, ఆనియన్ కూడా వేసుకొని కలుపుకుంటున్నాను ఆ మసాలాలోనే. హాఫ్ అన్ అవర్ ఉంచుదామండి. ఇప్పుడైతే రేకు పెట్టుకొని బటర్ రాస్తున్నానండి. బటర్ రాసుకొని పన్నీర్ ముక్కలు ఇంకా వెజిటేబుల్ ముక్కలు అయితే రోస్ట్ చేసుకోవాలన్నమాట.
ఈ విధంగా రెండు వైపులు కుక్ అయ్యేలాగా కాల్చుకోవాలండి. మీకు కావలిస్తే ఏ షేప్ కావాలన్నా కట్ చేసుకోవచ్చు. పిల్లలకి ఇలా చిన్న చిన్నగా ఇష్టమని మేము ఇలాగైతే చేసామండి. ఈ స్నాక్స్ అయిపోయిన తర్వాత మేడ మీదకి వెళ్ళి ఇంకా మొక్కల పని చేసుకున్నాను నేను. రోజు మొక్కలకి నీళ్ళు వేసే ముందు అయితే ఇలా క్లీన్ చేసుకుంటానండి. ఎందుకంటే పాదు ఉంది కదా, ఆకులు చాలా ఎక్కువ రాలుతున్నాయి. చిక్కుడు సీజన్ కూడా అయిపోతుంది కాబట్టి ఆకులు బాగా రాలుతున్నాయి. ఇంకా మా భారతి క్లీన్ చేస్తుంది కానీ మంత్కి ఒకసారి క్లీన్ చేస్తుంది. ఇంకా అప్పటి వరకు ఈ ఆకులు అలా ఉంచామనుకోండి బాగా పట్టేస్తుంది అనమాట మట్టి. ఇంకా మా వారు, నాకు కొంచెం బ్యాక్ పెయిన్, దానివల్ల మా వారు ఈ స్టిక్ అయితే కొని తెచ్చారనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇసుక కూడా వచ్చేస్తుంది, ఆకులే కాదు, చక్కగా మేడ మీద పడిన ఇసుకంతా కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా మా అల్లుడు అడుగుతున్నాడు ఏం చేస్తున్నారు అత్త అని, చూపిస్తున్నాను. ఇగోండి కర్ర కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇవైతే ఈ ఆకులు మొన్న వీడియోలో చూశారు కదండి, చాలా బాగా యూజ్, మనకి వేస్ట్ చేసుకోకూడదు. నేనైతే ఇలా గోన్లో టబ్బులు నిండిపోయి కాబట్టి ఇలా గోన్లో పెట్టి ఉంచుకుంటున్నాను. మనం మల్చింగ్ కూడా చేసుకోవాలి కదండి, ఎండాకాలం ఎండలు బాగా ముదురుతున్నాయి కాబట్టి మల్చింగ్కి దేనికైనా యూజ్ అవుతుంది. లీఫ్ కంపోస్ట్ దీంట్లోనే కొంచెం మట్టి కూడా కలిపి పెట్టేస్తే ఆ గోన్లో కూడా రెడీ అయిపోద్దండి. ఈ విధంగా అన్నీ ఎత్తేసుకుంటున్నాను అనమాట. నీట్గా ఇసుక కూడా మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా ఎత్తుకొని ఇప్పుడైతే వాటరింగ్ పోస్తున్నాను. ఈ ఎండాకాలం కదండి, నేను మార్నింగే ఇచ్చేదాన్ని, ఇప్పుడైతే ఈవినింగ్ ఇస్తున్నాను నీళ్ళు. కొంచెం మార్నింగ్ అంటే నేను కొంచెం పనులు చేసుకొని వచ్చినప్పటికి 7, 7:30, 8 అయిపోతుంది అనమాట. కొంచెం కొంచెంగా ఎండ వస్తుంది. ఇంకా ఈవినింగే ఇద్దాంలే, ఈవినింగ్ ఇస్తే కొంచెం మొక్కలు ఫ్రెష్గా ఉంటున్నాయి అన్నమాట. అందుకు మట్టి అంతా తడిసేలాగా అన్ని మొక్కలకి ఇచ్చేస్తున్నాను. ఇదైతే రెడ్ సీతాఫలం అండి. ప్రూనింగ్ చేసిన తర్వాత చూడండి ఫ్లవరింగ్ ఎంత బాగా వచ్చిందో. ఎన్ని నిలబడతాయో తెలియదు కానీ ఫ్లవరింగ్ మటుకు చాలా బాగా వస్తుంది. మనం ఎండలు ముదరక ముందే ప్రూనింగ్ చేసుకోవాలండి. నేనైతే ఒక 10 డేస్ అయ్యి ఉంటుంది ప్రూనింగ్ చేశాను. చేయగానే కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది మనం పోషకాలు ఇచ్చుకుంటే. ఇదిగోండి ఇదైతే సపోటా, ఇది ఎప్పుడు కూడా కాయలు ఉంటాయండి. మొన్న షార్ట్ వీడియోలో పెట్టాను కదా ఉడతలు తినేస్తున్నాయని, అదనమాట. దీనికి చూడండి ఆకులు బాగా రాలిపోయి ఇంకా మల్చింగ్ కింద యూజ్ అవుతుందని నేను తీయలేదు, అలాగే ఉంచాను అనమాట. ఈ విధంగా మొక్కలకైతే వాటరింగ్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి ఉడతలు అస్సలు ఉంచట్లేదండి. పళ్ళ మొక్కలు అన్ని పళ్ళు కూడా చక్కగా కొరికేస్తున్నాయి అనమాట. అంటే పెరగకుండానే కొరికేస్తున్నాయి.
ఇక వాటరింగ్ ఇవ్వడానికి కూడా మనం యూజ్ అయ్యేలాగా నీట్గా పెట్టుకోవాలండి. మనం ఎక్కడ పడితే అక్కడ పాట్స్ పెట్టేసుకుంటే వాటరింగ్ ఇచ్చేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. నేను అందుకే నీట్గా సర్దుకున్నానండి. ఒకవైపు నుంచి వాటరింగ్ చేసుకుంటూ వస్తానన్నమాట. ఇంకెక్కడ ఆపవసరం లేదనమాట. చుట్టూ తిరిగేస్తాను అలాగా. అది అటు కొంచెం ఇటు కొంచెం అలా ఇవ్వడం అలా పెట్టుకున్నాం అనుకోండి, డాబా అంతా తడిసిపోద్ది. అలా కాకుండా నీట్గా పెట్టుకున్నాం అనుకోండి. నేనైతే నీట్గా సర్దుకున్నాను. తర్వాత ఎప్పుడైనా నేను గార్డెనింగ్ టూర్ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఈ విధంగా నీళ్ళైతే వేసుకున్నానండి. ఇంకా మొన్న అడీనియం ప్లాంట్స్ చూపించాను కదండి, అడీనియం మొక్కలు. అవైతే ఇప్పటి వరకు కూడా నేను షేడ్లోనే ఉంచానండి. ఇప్పుడు మంచిగా ఎండొచ్చే ప్లేస్లో సర్దుకుందాం అనుకుంటున్నాను. ఈ వాటరింగ్ అయిపోయిన తర్వాత ఆ మొక్కలు కూడా సర్దేస్తాను. ఈ లోపు చూడండి చీకటి కూడా అయిపోతుంది ఈవినింగ్. ఇదిగోండి మా మేనల్లుడు నేను అయితే సర్దేస్తున్నాం అనమాట. ఇక్కడైతే చాలా ఎక్కువ ఎండ వస్తుంది అనమాట, అందుకని ఇక్కడ పెడుతున్నాము. ఇంకా చూడడానికి కూడా లుక్ బాగుంటుంది అనేసి కొత్త మొక్కలు కొన్ని అంటే ఒకలాంటి పాట్స్ పట్టేలాగా అన్నీ పెడుతున్నాను. కొంచెం పెద్ద మొక్కలు ఇంకా సైడ్కే ఉన్నాయండి, అవి కూడా సర్దుతాను. అక్కడ ఎండ వస్తుంది, వీటికి మటుకు ఎండ రాదు కాబట్టి ఇక్కడ పెట్టుకుంటున్నాను అనమాట. చూడండి ఎంత నీట్గా పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తుందండి. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఇందులో కొన్ని పాత మొక్కలు కూడా ఉన్నాయి, వాటికి ఫ్లవర్స్ ఉన్నాయి. కొత్త మొక్కలేమో ఆల్రెడీ చిగురు వస్తున్నాయి అన్నమాట. పాతవి కూడా నేను ప్రూనింగ్ చేసుకోవాలండి, అది కూడా వీడియో పెడతాను. ఇంకా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. పై లైన్ అంతా కూడా జర్బరాస్ అండి. ఇదిగోండి ఇక్కడంతా జర్బరాసు. ఈ జర్బరాస్ మరీ డైరెక్ట్ ఎక్కువ ఎండ వచ్చినప్పుడు డైరెక్ట్గా ఉంచకూడదండి. వీటిని కూడా నేను షిఫ్ట్ చేస్తాను. ఈ మంత్ ఉంచి నేను నెక్స్ట్ షిఫ్ట్ చేస్తాను. ఓకేనండి, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ బ్లాగ్ ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.